హాయ్ అండి.
కరవమంటే కప్పకి కోపం, విడవమంటే పాముకు కోపం అన్నట్లే ఉంది నా పరిస్థితి.
చదువుకున్నావుగా జాబ్ చేయొచ్చు కానీ కొందరు, కొందరేమో యూట్యూబ్ స్టార్ట్ చేసావుగా పైసలు వస్తున్నాయని కొందరు, యూట్యూబ్ స్టార్ట్ చేయగానే పైసలు రావురా బాబు అంటే వినరు. అబ్బా ఎందుకు ఐదు వందల సబ్స్క్రైబర్లు అయిపోయినారు కదా అని చెప్తున్నారు. సబ్స్క్రైబర్స్ కాగానే డబ్బులు రావండి. నెలల్లో ముప్పై లక్షల వ్యూస్ కావాలి, అది చిన్న వీడియోలకి. అదే పెద్ద వీడియోలో అయితే మూడు వేల అవర్స్ కావాలి. ఆ రెండు నాకు కాలేదు. అది కూడా సగం మానిటైజేషన్ అయినట్లే లెక్క. పూర్తిగా మానిటైజేషన్ కావాలి అంటే, యూట్యూబ్లో డబ్బులు రావాలి అంటే వీడియోలకి నాలుగు వేల వాచ్ అవర్స్, చిన్న వీడియోలకి వంద లక్షలు కావాలి. రెండు కూడా నాకు కాలేదు. ఈ డబ్బులు ఎలా వస్తాయండి? ఏదైనా చేసేసరికి జనాలకి మనసు ఆగదనుకుంటా, ఏదో అనేస్తారు. ఉన్నంత మాత్రాన జాబ్ చేయనవసరం లేదు, యూట్యూబ్ చేసినంత మాత్రాన డబ్బులు రావు, చేస్తేనే ఫలితం ఉంటుంది. ఒకరోజు క్లిక్ అవుతానన్న ఆశతోన యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఆర్మీలో ఉండి ఎక్కడో మూడేండ్లు ఉంటే జాబ్ ఇవ్వరండి. మూడేండ్లలోనే ఒక సంవత్సరం మాకు చుట్టి అయిపోతుంది. టూ ఇయర్స్లో హిందీ రాకపోతే మాకు జాబ్లు ఎలా ఇస్తారు? ఎలా వచ్చినా చిన్నపిల్లల్ని పెట్టుకొని జాబ్ ఎలా చేస్తాము? మీరేమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.